పూర్తయిందన్నా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యేలో ఎన్ని నెలలైంది ఎన్ని సంవత్సరాలు అయింది సంవత్సరాలు అయింది పూర్తయిందా ఈ పాలెంకే వేల ఎకరాలకు నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టు రెండు లక్షల మందికి తాగునీరు ఇచ్చే ప్రాజెక్టు మరి జగన్మోహన్ రెడ్డి గారు నిజంగానే రాజశేఖర రెడ్డి గారి ఆశయాలు నిలబెట్టేవాడైతే మరి ఆరు నెలల్లో పూర్తి చేస్తానన్న ప్రాజెక్టు ఐదు సంవత్సరాలైనా ఈ రోజు వరకు ఎందుకు పూర్తి చేయలేదన్నా మళ్ళీ వాళ్ళ ఓట్లు వేయాలనా గెలిపించాలనా పూర్తి చేస్తానన్నాడన్నా ప్రాజెక్టు కనీసం ఈరోజు ఉన్నాయా రోడ్లున్నాయా బిడ్డలకు ఉన్నాయా మరి ఎందుకు ఓట్లు ఆరు నెలల్లో పూర్తి చేస్తారన్న వెలుగొండ ప్రాజెక్టు ఒక్క తట్టడు మట్టి తీసిపోయలేదు ఒక్క ఇటుకే మళ్ళీ పెట్టలేదు ఐదు సంవత్సరాలు పూర్తయింది మరి ఏం చేసినట్టు ఐదు సంవత్సరాలు గుడ్డి గుర్రాలకు పళ్ళుదో మేరా గాడదలు కాసారా ఐదు సంవత్సరాలు గడిచే పోయా వెలుగుండ పూర్తవ్వలేదు కనీసం తాగునీరు లేదు కనీసం సాగునీరు లేదు కనీసం వలసలు ఆగేది లేదు ఎప్పుడన్నా మన ప్రాంతం బాగుపడేది వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది వీళ్ళు కాదన్నా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టేది రాజశేఖర రెడ్డి గారు రైతుని ఎట్లా చూసుకున్నాడన్నా రైతుని ఎత్తిన పెట్టుకోలేదా రాజశేఖర రెడ్డి గారు రుణమాఫీ చేయలేదా రాజశేఖర రెడ్డి గారు డ్రిప్పులు మీద సబ్సిడీ ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి గారు విత్తనాల మీద సబ్సిడీ ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి గారు యంత్రాల మీద సబ్సిడీ ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి గారు పంట నష్టపోతే పంట నష్టపరిహారం పరిహారం ఇవ్వలేదా రాజశేఖర రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన సొంత కొడుకే మరి ఆయన ఆశయాలను నిలబెట్టాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు మద్దతు ధర ఇప్పుడు మద్దతు రైతుకు డ్రిప్ వేసుకుందామంటే సబ్సిడీ ఉందా రైతుకు పంట నష్టపోతే పంట ఉందా ఇప్పుడు ఏం చెప్పాడు ఇలాగే ఐదు కింద మైకు పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట నేను మూడు వేల కోట్లతో ఒక ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను ప్రతి సంవత్సరము రైతున్న వాడు నష్టానికి అమ్ముకునే అవసరమే లేకుండా మంచి మద్దతు ధర అన్నాడే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సంవత్సరం రైతుల కోసం మూడు వేల కోట్లు పక్కన పెట్టాడన్న జగన్మోహన్ రెడ్డి గారు ఒక్క సంవత్సరమైన వచ్చిందా ఇలాగే మైకు పెట్టుకుని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు నేను కోట్లతో పంట నష్టపోతే ఒక నిధి ఏర్పాటు చేస్తాను రైతున్నవాడు పంట నష్టపోకుండా ప్రతి సంవత్సరము నాలుగు వేల కోట్లు పక్కన పెడతానన్నాడు పెట్టాడా ఒక్క సంవత్సరమైనా నాలుగు వేల కోట్లు పంట నష్టపోతే పక్కన పెట్టాడా మరి వీళ్ళ రాజశేఖర రెడ్డి గారి వారసులు వీళ్ళు కాదన్నా రాజశేఖర రెడ్డి గారి వారసులు రాజశేఖర్ రెడ్డి గారు బిడ్డలను ఎలా చూసుకున్నాడు ఫీజు రీంబర్స్మెంట్ ఇచ్చాడు ఉద్యోగాలు ఇచ్చాడు మరి ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కనీసం బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా కనీసం బిడ్డలకు ఉద్యోగాలు వస్తున్నాయా ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడే వచ్చిందానా సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వచ్చిందా ఏమో ఇంతమంది బిడ్డలు ఉన్నారు సంక్రాంతి వస్తున్నాయి పోతున్నాయి జాబ్ క్యాలెండర్ వచ్చిందా సంక్రాంతి వచ్చింది పోతుంది జాబ్ క్యాలెండర్ మాత్రం రావటం లేదు కదా ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల కింద జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి వాటిని భర్తీ చేస్తాము అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేదా మరి ఈరోజు ఐదు సంవత్సరాలు అయిపోయింది ఏమైంది ఏ రెండు లక్షల ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయో ఐదు సంవత్సరాల కింద ఇప్పుడు కూడా అదే రెండు లక్షల పాతిక వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి జాబ్ క్యాలెండర్ రాలేదు బిడ్డలకు ఉద్యోగాలు రాలేదు ఏం చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాల క్రితం ఇరవై మూడు వేల ఉద్యోగాలు టీచర్ ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి సిగ్గులేదా చంద్రబాబు ఏడు వేలకే ఎందుకు నోటిఫికేషన్లు ఇస్తున్నామని ఆ రోజు తిట్టిపోశాడు జగన్మోహన్ రెడ్డి గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు కదా ఐదు సంవత్సరాలు ఇరవై మూడు వేల ఉద్యోగాలు ఐదు సంవత్సరాలలో ఏ రోజు ఇచ్చిండకూడదు ఒక్కసారైనా ఇచ్చాడా ఇవ్వలేదు మెగా మెగాడిఎస్సి ఇరవై మూడు వేలతో ఉద్యోగాలు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజుకి ఎలక్షన్లు రెండు నెలలు ఉన్నాయనగా ఇప్పుడు ఒక ఇచ్చాడు ఏది ఆరు ఆరు ఐదు సంవత్సరాల తర్వాత ఇన్ని సంవత్సరాలు ఏం చేశారన్నా ఎలక్షన్లకు రెండు నెలలు ముందు ఉన్నాం కనుక నోటిఫికేషన్ ఇస్తే ఈ పరీక్షలు ఎప్పుడు జరగాలి వీళ్ళకు ఉద్యోగాలు ఎప్పుడు రావాలి ఇది అయ్యేదా సచ్చేదా ఐదు సంవత్సరాలలో ఎప్పుడు ఉండకూడదు ఉద్యోగాలు కనీసం కుంభకర్ణుడైనా ఆరు నెలలు నిద్రపోతాడు ఆరు నెలలు పనిచేస్తాడే మరి జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు